బుజ్జమ్మకి బాగా అన్నం తినిపిస్తూ ఉంటే, అమ్మ నీ వంట ఎప్పుడూ సూపర్ అంటే సూపర్ అమ్మా అని పొగుడుతూ ఉంటుంది. అది సరే కానీ ఇంతకుముందు మీ ఫ్రెండు స్కూల్లో నా భోజనం తినిందని చెప్పావు కదా, ఏం చెప్పింది అని బాగి అడగడంతో సూపర్ అంటే సూపర్గా ఉందని చెప్పిందమ్మా. అంతేకాకుండా వాళ్ళ వంట ఆవిడ సరిగ్గా చెయ్యదంట, అటువంటి ఫుడ్ తిని 5 years అయిందంట. అంతేకాకుండా వాళ్ళ మిస్సమ్మ గురించి మాట్లాడిందమ్మా, నీలాగే వాళ్ళ మిస్సమ్మ కూడా చాలా బాగా వంటలు చేస్తుందంట. అంజు అక్క ఎప్పుడూ నాతో 10 నిమిషాలు మాట్లాడినా అందులో 9 నిమిషాలు వాళ్ళ మిస్సమ్మ గురించే మాట్లాడుతుందమ్మా. అంతేకాదు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ అక్కలు అన్నయ్యలు కూడా వాళ్ళ మిస్సమ్మ గురించే మాట్లాడారమ్మా. వాళ్ళ మిస్సమ్మ అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉన్నట్లుంది అని బుజ్జమ్మ చెప్తూ ఉంటే, ఆ మిస్సమ్మని నువ్వు చూసావా అని బాగా అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, వాళ్ళ మిస్సమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంట, ఎక్కడికో వెళ్ళిపోయిందంట. ఆవిడ కూడా నాలాగే చిన్న పాప ఉందంట. నువ్వు నన్ను బుజ్జమ్మ అని పిలిచినట్లే వాళ్ళు కూడా ఆ పాపని బుజ్జమ్మ అని పిలిచేవారంట. వాళ్ళ మిస్సమ్మకు ఫోటో వాళ్ళ నాన్న బీరువాలో ఉందని అంజు అక్క చెప్పింది. ఈసారి వెళ్ళినప్పుడు నేను మిస్సమ్మ ఫోటో చూసి వస్తానమ్మా అని బుజ్జమ్మ చెప్పగానే, వద్దు బుజ్జమ్మ వద్దు, అలా చూడకూడదు అని బాగి అంటే, ఎలా ఉందో నాకు తెలియాలి కదమ్మా అని ఆరు పాప అంటుంది. నాలాగే ఉంటుందిలే అని బాగి చెప్తూ ఉంటే, అదేంటమ్మా నీలాగే ఉండడం ఏంటి అని పాప అడుగుతూ ఉంటుంది. అంటే నాలాగా ఉంటుందని అనుకో బుజ్జమ్మ అంతే అని బాగి కవర్ చేస్తూ ఉంటుంది. సరే అమ్మా, కానీ ఆ ఇంట్లో నేను ఇంకొక ఫోటో చూశాను అని బుజ్జమ్మ అంటే, ఎవరి ఫోటో అని బాగి అంటుంది. నా ఫోటో అని పాప చెప్పగానే, నీ ఫోటోనా, ఏం మాట్లాడుతున్నావు అని బాగి కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అదేనమ్మా అరుంధతి ఫోటో, ఆవిడ అంజు అక్క వల్ల అమ్మంట, నా పేరే ఆవిడ పేరు అని పాప చెప్తూ ఉంటుంది. ఆ పేరే నీకు పెట్టాం బుజ్జమ్మ అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ ఫోటోని నేను ఇంతకు ముందెప్పుడు చూశానమ్మా, కానీ గుర్తుకు రావడం లేదు అని పాప అంటే, నిదానంగా గుర్తుకు వస్తుందిలే, ఇదిగో తిను అని బాగి తినిపిస్తూ ఉంటుంది. ఇక చాలమ్మా కడుపు నిండిపోయింది అని పాప చెప్పడంతో, ఇప్పుడు నీకు కడుపు నిండినట్లే మిగతా నలుగురు పిల్లల కడుపు కూడా ఈరోజు నిండుతుంది అని బాగి అనుకుంటూ ఉంటుంది. అమర్ రాథోడ్ ఇంటికి రావడంతో, యాదమ్మ సార్ వచ్చారు, భోజనం వడ్డిద్దురా అని రాథోడ్ కేకలు వేస్తూ ఉంటాడు. పిల్లలు తినేశారా మనోహరి అని అమర్ అడగడంతో, ఇంకా లేదు అమర్ అని మనోహరి చెప్తుంది. అప్పుడే పిల్లలందరూ రావడంతో, ఏంటి ఈ అలవాటు, నేను వచ్చే లోపల తినేయాలి కదా, ఇంత లేట్ అయిందేంటి అని అమర్ అడుగుతూ ఉంటే, డాడ్ మీరు తినేయండి, మాకు వేరే ఫుడ్ వస్తుంది అని పిల్లలు చెప్తారు. ఏంటి బయట ఫుడ్ ఆర్డర్ అదేంటి బయట ఫుడ్ ఆర్డర్ పెట్టొద్దని నేను మీకు చెప్పాను కదా అని అమర్ అంటూ ఉంటే, అది కాదు అమర్, వాళ్ళు ఆర్డర్ పెట్టలేదు, వీళ్ళే ఎవరో ఫ్రెండ్ చేత ఆర్డర్ పెట్టించుకున్నారు, నేను పెట్టలేదు అని మనోహరి అంటుంది. ఎవరా ఫ్రెండ్ అని అమర్ అంటాడు. ఇంకే ఫ్రెండ్ అయి ఉంటుంది, బుజ్జమ్మ వాళ్ళ అమ్మ చేత చేయించుకుంటూ ఉంటారు అంతే కదా అంజు పాప అని రాథోడ్ అనడంతో అవును అని అంజు చెప్తుంది. ఆశ్రమం నుండి తెప్పించుకుంటున్నారా, వాళ్ళకి ఈ సమయంలో పని పెట్టడం ఏంటి, మనోహరి నువ్వేం చెప్పాలి కదా అని అమర్ అంటూ ఉంటే, అంటే అమర్ నేను అప్పటికీ చెప్పాను కానీ వీళ్ళు నా మాట వినలేదు, అలా ఫోన్ చేసి తెప్పించుకుంటున్నారు అని మనోహరి చెప్తుంది. అప్పుడే రాజుగారు, సార్ మేడం గారు క్యారేజ్ పంపించారు అని లోపలికి రావడంతో, అయినా రాజుగారు ఈ సమయంలో మిమ్మల్ని మేము కష్టపెడుతున్నాము, అయినా మీరు అడగగానే ఎందుకు తీసుకొస్తున్నారు అని అమర్ అంటే, పర్వాలేదు సార్, మా ఆశ్రమంలో పిల్లలందరూ ఈరోజు కడుపు నిండా అన్నం తింటున్నారంటే మీ దయ వల్లే కదా సార్. అయినా మేడం గారికి పిల్లలకి వంట చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం, అందుకే అడగగానే పిల్లలు చాలా సంతోషంగా తయారు చేసి పంపించారు, ఇదిగోండి సార్ అని రాజుగారు ఇస్తూ ఉంటారు. చూడండి రాజుగారు, ఈ ఒక్కసారికే, ఇంకోసారి అడిగినా తీసుకురాకండి అని అమర్ చెప్పడంతో అలాగే సార్ అని అతను వెళ్ళిపోతాడు. ఇంకెప్పుడు ఇలా ఇబ్బంది పెట్టకండి, ఆశ్రమంకి ఫోన్ చేసి ఫుడ్ అడగకండి అని అమర్ అంటూ ఉంటే అలాగే డాడ్ అని పిల్లలు చెప్తూ ఉంటారు. కానీ డాడ్ ఇప్పుడు మేము ఈ ఫుడ్ తినొచ్చా అని అంజు అడగడంతో ఎలాగూ తెప్పించారు కదా తినండి అని అమర్ అంటాడు. Thank you, thank you so much dad అంటూ పిల్లలు చాలా సంతోషంగా తినడానికి కూర్చుంటే రాథోడ్ వడ్డిస్తూ ఉంటాడు. ఇక పిల్లలందరూ తింటూ వావ్ ఎంత బాగుందో, జీడిపప్పు పాయసం చాలా సూపర్ అని అంజు అంటుంది. వంకాయ కర్రీ ఆలు కర్రీ సూపర్ అని ఆనంద్ ఆకాష్ చెప్తూ ఉంటారు. అచ్చం మిస్సమ్మ చేసినట్లే ఉంది అని అంజు అంటే, మిస్సమ్మ కాదు మిస్సమ్మే చేసినట్లు ఉంది అని డాడ్ అన్నీ మాకు ఇష్టమైన కర్రీసే తెలుసా అని పిల్లలు పొగుడుతూ తింటూ ఉంటారు. మనోహరి నీకు కొరివి పెట్టేలా ఉన్నారు ఈ పిల్లలు అని చెంబ అంటూ ఉంటుంది. నువ్వు సరిగ్గా వంట చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు కదా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అచ్చం మిస్సమ్మ రెసిపీనే అని ఆనంద్ అంటే, అసలు ఇవన్నీ చేసింది బుజ్జమ్మ వాళ్ళమ్మనా లేక మిస్సమ్మనా అని ఆకాష్ అంటాడు. మిస్సమ్మ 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 ఆ పేరు ఎత్తొద్దు మాట్లాడొద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని అమర్ అంటూ ఉంటే, సారీ డాడ్ చాలా బాగుంటే అన్నాము అని అంజు చెప్తుంది. పిల్లలు అంత బాగుందా, ఏది నాకు కూడా కాస్త పెట్టండి అని రాథోడ్ చేతిలో పెట్టించుకొని తింటాడు. అబ్బా సూపర్గా ఉంది సార్, అచ్చం మన మిస్సమ్మ చేసినట్లుగానే ఉంది అని రాథోడ్ కూడా పొగుడుతూ ఉంటాడు. అప్పుడే అమర్ రాథోడ్కి సైగ చేయడంతో చెప్పండి సార్ అంటూ చెవి దగ్గరికి వస్తాడు. నాకు కూడా కొంచెం పెట్టమని చెప్పు రాథోడ్ అని అమర్ మెల్లగా అడుగుతూ ఉంటాడు. ఏంటి అంతా మీరే తింటున్నారు, సార్ కూడా కొంచెం పెట్టండి అని రాథోడ్ అంటే, ఊరుకో రాథోడ్, డాడీతో మమ్మల్ని తిట్టించడానికే ఇలా మాట్లాడుతున్నావా, డాడీకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు అని అంజు అంటుంది. కరువు పడినట్లు ఎలా తింటున్నారో చూడు మనోహరి అని చెంబ అంటే, నీ వల్లే కదా అని మనోహరి మళ్ళీ మెల్లగా తిడుతూ ఉంటుంది. సార్ అసలు మీకు మిగిల్చేలా లేరే అని రాథోడ్ అంటే, అడుగు అడుగు రాథోడ్ అడుగు అని అమర్ సైగ చేస్తూ ఉంటాడు. అంజు పాప మళ్ళీ నాకు కొంచెం పెట్టవా అని రాథోడ్ అడగడంతో ఇదే లాస్ట్ రాథోడ్ అంటూ ఒక్క స్పూన్ పాయసం మాత్రమే అంజు పాప ఇస్తుంది. ఆ స్పూన్ పాయసాన్ని రాథోడ్ మెల్లగా ఎవరు చూడకుండా అమర్ చేతికి ఇవ్వడంతో అమర్ తింటూ ఉంటాడు. మనోహరి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఆ స్పూన్ పాయసం తిన్న అమర్ మౌనంగా బాధగా అక్కడి నుండి లేచి వెళ్తూ ఉంటాడు. అంజు ఎందుకు డాడ్ అలా లేచి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటే, ఏమో మాకు అర్థం కావటం లేదు అని పిల్లలు అంటారు. మీరు కానివ్వండి పిల్లలు, మీరు తినండి అని రాథోడ్ అనడంతో మళ్ళీ పిల్లలు తింటూ ఉంటారు. ఇక అమర్ గదిలోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న బాగి ఫోటోని చేతిలోకి తీసుకుని అంతకు ముందు బాగి ఉన్నప్పుడు సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
ఏమండి, మీకోసమే సపరేట్గా నేను జీడిపప్పు కిస్మిస్ వేసి పాయసం తయారు చేశానండి, ఎలా ఉందో తిని రుచి చూసి చెప్పండి అని బాగి తినిపిస్తూ ఉంటుంది. ఏంటండి అలా చూస్తున్నారు, పాయసం బాగోలేదా అని బాగి అంటే చాలా బాగుంది అని అమర్ అంటూ ఉంటాడు. అంత బాగుందా అని బాగి అంటే అమృతంలా ఉంది అని అమర్ చెప్తూ ఉంటాడు. నిజం చెప్పండి, నిజంగా అంత బాగుందా అని బాగి అడుగుతూ ఉంటే ఎంత బాగుందో చెప్పలేని పరిస్థితి అని అమర్ అంటాడు. అయితే ఇప్పుడు చెప్పండి, నేను బాగున్నానా, నేను చేసిన పాయసమా అని బాగి అడుగుతూ ఉంటుంది. పాయసానికి నీకు పోలికేంటి అని అమర్ అంటాడు. పాయసం తీపి, నేను కూడా తీపి, ఇందులో ఎవరెక్కువ చెప్పండి అని బాగి అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పనా, నిజం చెప్పనా అని అమర్ అంటూ ఉంటే నిజమే చెప్పాలి అని బాగి అంటుంది. నీకన్నా పాయసమే బాగుంది అని అమర్ అంటాడు. వెంటనే బాగి బుంగమూతి పెట్టేసి, ఏంటండి నేను బాగోలేను, నేను చేసిన పాయసం బాగుందా, నేను అలిగాను, బుంగమూతి కూడా పెట్టుకున్నాను, మీతో మాట్లాడను అని బాగి అంటూ ఉంటే వెంటనే అమర్ బాగీని చెయ్యి పట్టి లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వు అలిగితే చాలా బాగుంటావు తెలుసా అని అమర్ అంటూ ఉంటే మీ పొగడ్తలేమీ నాకు అవసరం లేదు అని బాగి మళ్ళీ బుంగమూతి పెడుతుంది. నిజంగా నువ్వు అలిగినప్పుడు ఈ పాయసం కంటే నువ్వే బాగుంటావు అని అమర్ అంటూ ఉంటాడు. మీరేగా నాకంటే పాయసమే బాగుంటుందని చెప్పారు అని బాగి అంటూ ఉంటే పాయసంలో కేవలం తీపి మాత్రమే ఉంటుంది బాగి, కానీ నువ్వు నా కోసం పడే తపనలో అంతకు మించిన ఆ తీపికి మించిన ప్రేమ ఉంటుంది, అది నాకు కావాలి బాగి, నువ్వే కావాలి అని అమర్ గట్టిగా హగ్ చేసుకుంటూ ఇక బాగి కూడా హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకండి మీకు ప్రేమ అంటే అంత ఎక్కువ అని బాగి అంటే, ఎందుకంటే ఒకసారి మిస్ అయిన ప్రేమ మళ్ళీ దక్కదంటారు, కానీ నా జీవితంలో ఆ ప్రేమ నీ రూపంలో నాకు మళ్ళీ దక్కింది బాగి అని అమర్ అంటే, ఈ ప్రేమని మీరు ఇప్పుడు కోల్పోవడానికి వీల్లేదండి, నేనెప్పుడు మీ వెంటే ఉంటాను, మీ పక్కనే ఉంటాను అండి అని బాగి అమర్ నుదుటిపై ముద్దు పెడుతూ ఉంటుంది. అలా అలా అప్పటి సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ బాగి ఫోటో చూసుకుంటూ అమర్ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు.